హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ashok. Welcome to Joy of Law YouTube channel. ప్రస్తుతం సోషల్ మీడియాలో naa anveshana గారు అలాగే bayya sunny yadav గారి మధ్య జరుగుతున్న రచ్చ మనందరికీ తెలిసిందే. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావు, డబ్బు కోసం ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నావు అని naa anveshana గారు రిపీటెడ్గా వీడియోస్ చేస్తూనే ఉన్నారు bayya sunny yadav గారి మీద. అయితే దీనికి సంబంధించి లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. లాస్ట్ వరకు చూడండి, మీరు చాలా ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకోబోతున్నారు. According to the Public Gambling Act 1867, ఇండియాలో గ్యాంబ్లింగ్ అనేది ఇల్లీగల్. ఈ యాక్ట్ ప్రకారంగా గ్యాంబ్లింగ్ చేస్తున్న వారిని చట్టం శిక్షిస్తుంది. అయితే ఈ యాక్ట్ని బేస్ చేసుకుని కన్సర్న్ స్టేట్ గవర్నమెంట్స్ యాక్ట్స్ తయారు చేసుకుంటే వాటిని ఇంప్లిమెంట్ చేస్తాయి. అంటే ఈ పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ని అడాప్ట్ చేసుకుంటాయి. అందులో భాగంగా మన Telangana government and Andhra government కూడా ఈ పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ని అడాప్ట్ చేసుకుని AP Gaming Act and Telangana Gaming Act అని ఫోర్స్లోకి తీసుకొచ్చాయి. ఈ యాక్ట్స్ ప్రకారంగా కూడా గ్యాంబ్లింగ్ అనేది illegal and prohibited by law. Betting apps విషయానికి వచ్చేసరికి కొన్ని యాప్స్కి పర్మిషన్స్ ఉన్నాయి, కొన్ని యాప్స్కి పర్మిషన్స్ లేవు. అయితే ఎలాంటి యాప్స్కి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది అంటే ఈ యాక్ట్స్ ప్రకారంగా గేమింగ్ అనేది రెండు టైప్స్లో మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఇది గేమ్ ఆఫ్ ఛాన్స్, రెండవది గేమ్ ఆఫ్ స్కిల్స్. ఈ స్కిల్స్ మీద ఆధారపడి ఏవైతే గేమ్స్ ఉంటాయో అవన్నింటికి కూడా గవర్నమెంట్ పర్మిషన్స్ ఇస్తుంది, అవన్నీ కూడా అలౌడ్. ఈ గేమ్ ఆఫ్ ఛాన్స్ అంటే ఛాన్స్ మీద డిపెండ్ అయ్యి ఏవైతే గేమ్స్ ఉంటాయో అలాంటి వాటిని గవర్నమెంట్ అలౌ చేయదు, అవి పర్మిసిబుల్ కాదు. అయితే ఒకసారి గవర్నమెంట్ ఏదైనా యాప్ని బ్యాన్ చేసి ప్రొహిబిట్ చేసినప్పుడు ఎవరైనా దాన్ని ప్రమోట్ చేస్తే అది చట్టవిరుద్ధం అండ్ వాళ్ళు పనిషబుల్ అవుతారు. సో మనం naa anveshana గారి వీడియోస్లో చూసినట్లయితే bayya sunny yadav గారి మీద ఆయన చెప్పిన విషయం ఏంటంటే, bayya sunny yadav ప్రమోట్ చేస్తుంది టోటల్గా ఇల్లీగల్ యాక్ట్స్ అండ్ దేనికి కూడా పర్మిషన్స్ లేవు. బ్యాన్ అయిన యాప్స్నే ప్రమోట్ చేస్తున్నాడు కాబట్టి యూట్యూబ్లో ప్రమోట్ చేసినా అలాగే ఇన్స్టాగ్రామ్లో ప్రమోట్ చేసినా ఛానల్స్కి ఇబ్బంది అవుద్ది కాబట్టి టెలిగ్రామ్ అనే ఒక ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకుని, అంటే టెలిగ్రామ్లో ఈ ఇల్లీగల్ థర్డ్ పార్టీ అప్లికేషన్స్ని ప్రమోట్ చేసినా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు కాబట్టి ఈ టెలిగ్రామ్ అనే ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకుని ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడు, పిల్లల జీవితాలతో అంటే యంగ్స్టర్స్ జీవితాలతో ఆడుకుంటున్నాడు అని చెప్పారు. ఒకవేళ naa anveshana గారు చెప్పిందే నిజం అయితే bayya sunny yadav గారు చేసేది నిజంగా చాలా పెద్ద తప్పు అండ్ దాన్నే మనం ఆర్గనైజ్డ్ క్రైమ్ అని అంటాం. ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఏంటంటే ఈ ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ డబ్బు కోసం క్రైమ్స్ని ఒక ప్రీ ప్లాన్డ్ అండ్ ఆర్గనైజ్డ్ మేనర్లో చేస్తారు. ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్స్లో ఒక ఫర్దర్ కేటగిరీ ఏంటంటే క్రైమ్ సిండికేట్స్ అని అంటాం. ఈ క్రైమ్ సిండికేట్స్ ఏం చేస్తారంటే గవర్నమెంట్ ఏదైతే ఇల్లీగల్ అని చెప్పిందో, ఏదైతే ప్రొహిబిటెడ్ అని చెప్పిందో అలాంటి సర్వీసెస్ని ఒక ప్రీ ప్లాన్డ్ అండ్ ఆర్గనైజ్డ్ మేనర్లో వాళ్ళ కస్టమర్కి చేరువ చేస్తూ ఉంటారు, అంటే డబ్బు కోసం. ఇప్పుడు అదే విషయంలో మనం చూసినట్లయితే bayya sunny yadav గారు ఈ టెలిగ్రామ్ అనే గ్రూప్ పెట్టడం, అందులో జాయిన్ అవ్వమని చెప్పడం, ఐఫోన్లు ఇస్తాను, బైక్లు ఇస్తాను, లేదా 500 గివ్ అవే ఇస్తాను, ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఈ ఇల్లీగల్ సర్వీస్ ఏదైతే ఉందో ఆ సర్వీస్ని వాళ్ళ సబ్స్క్రైబర్స్కి చేరువ చేస్తున్నారు. దీన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్గా మనం చూడొచ్చు. ఒకవేళ naa anveshana గారు చెప్పినట్లుగా ఈయన ప్రమోట్ చేసేవన్నీ కూడా ఇల్లీగల్ యాప్స్, వాటి దేనికి కూడా లీగాలిటీ లేదు, పర్మిసిబుల్ కాదు అంటే ఖచ్చితంగా bayya sunny yadav గారు చేసే తప్పు ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ అనే కేటగిరీలోకి వస్తుంది. అంటే క్రైమ్స్ లో చాలా కేటగిరీస్ ఉంటాయి. ఆర్గనైజ్డ్ క్రైమ్స్ అంటాం, వైట్ కాలర్ క్రైమ్స్ అంటాం, సైబర్ క్రైమ్స్ అంటాం. అందులో భాగంగానే ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ అనేది ఒక కేటగిరీ. కాబట్టి మోరల్గా ఎథికల్గా మనం ఆలోచిస్తే, పర్మిషన్ ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే, మోరల్గా ఎథికల్గా మనం జాగ్రత్తగా ఆలోచిస్తే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం చాలా పెద్ద తప్పు. అండ్ అది సమాజానికి చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. bayya sunny yadav గారికి సుమారుగా 4 మిలియన్ల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందులో చాలా వరకు అందరూ యంగ్స్టర్సే, అంటే 10th inter చదువుతున్న పిల్లలే. ఎక్కువగా బైక్ని ఇష్టపడేది ఈ ఏజ్ వాళ్ళే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళకి బైక్ నడిపే వాళ్ళన్నా లగ్జరీ బైక్స్ అన్నా చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది. కాబట్టి 4 మిలియన్ల సబ్స్క్రైబర్స్ ఉన్న ఈ bayya sunny yadav గారు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం అనేది ఆ యంగ్స్టర్స్ జీవితాలకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. అదే bayya sunny yadav గారు ఆ ఇన్ఫ్లుయెన్స్ని పిల్లల కెరియర్స్ బాగుపడడం కోసం, అంటే ఎలా చదువుకుంటే లైఫ్లో సక్సెస్ అవ్వచ్చు, అంటే ఈయన ఎంజాయ్ చేస్తున్న విషయాలు ఏవైతే ఉన్నాయంటే లగ్జరీ బైక్స్ కానివ్వండి, లగ్జరీ ఇల్లులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంత కష్టపడితే వస్తాయో, ఎంత కష్టపడి చదువుకుంటే వస్తాయో అనే విషయాల మీద అవగాహన కల్పిస్తే నిజంగా చాలా సమాజానికి చాలా మంచి జరుగుతుంది అనేది నా అభిప్రాయం. ఈవెన్ దో naa anveshana గారు bayya sunny yadav గారు అమ్మగారిని తిట్టడం చాలా తప్పు, కానీ ఆయన ఇంటెన్షన్ ఏదైతే ఉందో, అంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం తప్పు అనే ఇంటెన్షన్ ఏదైతే ఉందో దానికి నేను పూర్తిగా అగ్రి అవుతున్నాను. అండ్ చట్టపరంగా కూడా మనం ఆలోచించినప్పుడు bayya sunny yadav గారు చేస్తుంది తప్పు. ఫ్రెండ్స్, చాలా రిస్క్ చేసి నేను ఈ వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మీ అందరికీ తెలుసు మనం రీసెంట్గానే యూట్యూబ్ జర్నీని స్టార్ట్ చేసాం. మనకి హార్డ్లీ 1000 సబ్స్క్రైబర్స్ కూడా లేరు. కాబట్టి bayya sunny yadav గారు ఏమైనా మన ఛానల్ మీద స్ట్రైక్స్ వేయిస్తే మన ఛానల్ టర్మినేట్ అయిపోద్ది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేస్తే ఈ వీడియో మంచిది అని యూట్యూబ్ గుర్తిస్తుంది. కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ విషయాన్ని గమనించండి. లాని అభ్యసిస్తున్న వ్యక్తిగా లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. మన ఛానల్లో ఎలాంటి లీగల్ కంటెంటే ప్రొవైడ్ చేస్తాం. మనం మాట్లాడేది ఏ విషయమైనా దాని ద్వారా ప్రజలకి లాని చేరువ చేస్తాం, లా పాయింట్ ఆఫ్ వ్యూని చెప్తాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.